138 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మనకు ఫ్రీడమ్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇండియాకు ఫ్రీడమ్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నాకు కాంగ్రెస్లో పనిచేయడానికి అవకాశం ఇచ్చింది. నేను మల్లికార్జున్ ఖార్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. వాళ్ళు నా మీద పెట్టిన ఏ బాధ్యత అయినా కూడా తూచా తప్పకుండా పాటిస్తానని, అహర్నిశలు పార్టీ గురించి పనిచేస్తానని చెప్పడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో గట్టిగా కృషి చేసి ఉమ్మడి పాలమూరు జిల్లాలో 2 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు కాంగ్రెస్ గెలవడానికి నా వంతు హెల్ప్ నేను చేసి పార్టీని గెలిపిస్తానని చెప్పడం జరిగింది.
బాబాయ్కి వ్యతిరేకంగా పనిచేసేందుకే కాంగ్రెస్ని ఎంచుకున్నారా?
అట్లనేం లేదు, family relations are different, political issue is different. మేము అందరం మాట్లాడుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే బాబాయ్ కూడా వస్తాడా?
ఇంకా డెసిషన్ తీసుకోలేదు. డెసిషన్ తీసుకుంటే డెఫినెట్గా చెప్తాను నేను. టాక్స్ కూడా ఏం లేవు,
చేతులనే కారు ఉంటుంది.
పార్టీ అష్యూరెన్స్ ఏం లేదు. నేను అన్కండిషనల్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సో పార్టీకి నేను ఫస్ట్ పనిచేస్తాను. నా పనికి తగ్గట్టు ఫ్యూచర్లో ఏమన్నా వాళ్ళు అవకాశం ఇస్తే నేను తీసుకుంటాను. కానీ యాజ్ ఆఫ్ now unconditional నేను పార్టీలో జాయిన్ అయ్యాను. పార్టీకి ఇప్పటికైతే డెసిషన్ ఏం తీసుకోలేదు. నేను ఎవరితో మాట్లాడలేదు. సడన్గా పిలుపు వచ్చింది, నేను ఢిల్లీ వచ్చాను. Thank you, thank you.
ఈరోజు యువ పారిశ్రామికవేత్త Jeevan Reddy గారు, Manne Jeevan Reddy గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వీరి చిన్నాన్న ఇప్పుడు మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీతోటే తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ప్రజాసేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీయే కరెక్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పి ఈరోజు ప్రత్యక్షంగా మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారి ఇంపార్టెన్స్ను గుర్తించి, వారు చేసిన సేవా కార్యక్రమాలు గుర్తించి భవిష్యత్తులో వారు కాంగ్రెస్ పార్టీకి పెద్ద అండగా ఉంటారని భావించి సాక్షాత్తు కేసీ వేణుగోపాల్ గారు కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించిండ్రు. అలాగే మల్లికార్జున ఖర్గే మా గౌరవ అధ్యక్షులు, వారు కూడా వారిని ఆహ్వానించి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిండ్రు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి విలువలు గల నాయకులు, ప్రజా సంబంధాలున్న నాయకులు, ఎటువంటి అవినీతి మరకలేని నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటా ఉన్నారు. అలాగే సిట్టింగ్ ఎంపీ నేతకాని వెంకటేష్ గారు కూడా ఈరోజు కేసీ వేణుగోపాల్ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారు కూడా మా అధ్యక్షులు ఖర్గే గారి దగ్గరికి వచ్చి మర్యాదపూర్వకంగా కలిసి వెళ్ళిండ్రు. దీంతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 17కు 17 పార్లమెంట్ స్థానాలు గెలిచినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఈరోజు తెలంగాణ మొత్తం భూభాగంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ప్రజాస్వామ్య పాలన వచ్చింది. ప్రజల కోరికలు, ప్రజల ఆకాంక్షలు, డిమాండ్స్ నేరుగా ప్రజాప్రతినిధుల దగ్గరికి కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ పోయి తమ బాధలు చెప్పుకునే, అవసరాలు చెప్పుకునే ఒక వెసులుబాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది. నిజమైన స్వాతంత్రం తెలంగాణకు ఇప్పుడు మాకు తెలుస్తూ ఉంది, మేము అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పి కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, సమాజంలో ఉన్న అన్ని సెక్షన్స్ ఈరోజు కడుపు నిండా తిని హాయిగా నిద్రపోయే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 2 నెలల కాలంలోనే ఒక పెను మార్పుకు సంకేతం ఇచ్చింది. రాబోయే 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఒక బంగారు తెలంగాణగా మేమందరం కలిసి, మా ఎమ్మెల్యేలందరం కలిసి ప్రజాసేవకు అంకితమై అభివృద్ధిలో పాలు పంచుకుంటామని చెప్తూ, ఇటువంటి యువ నాయకులు మా పార్టీలోకి రావడం, రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానంలో వీరందరి సహకారంతో, తోడ్పాటుతోటి, అఖండమైన మెజార్టీతోటి మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోబోతా ఉన్నాం. రాజకీయంలో సిద్ధాంతపరంగా విమర్శలు ఏ పార్టీ జెండా కింద ఉంటే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఈ ఛానల్లో ఉన్నప్పుడు ఈ ఛానల్లో వాళ్ళ లైన్ బట్టి మీరు క్వశ్చన్ అడుగుతారు, ఇంకో ఛానల్కి పోతే వాళ్ళ లైన్ బట్టి, మేనేజ్మెంట్ లైన్ బట్టి చేస్తారు. కాబట్టి ప్రొఫెషనల్ లిబర్టీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య దేశం, ఆ పరిమితుల్లోనే మన రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటాం. కాబట్టి అది మెరిటే అవుతుంది తప్ప అది డిమెరిట్ కానే కాదు. ఇప్పుడు మాకు వస్తున్న నేతలందరూ కూడా విద్యాధికులు. ఇప్పుడు మన చాలామంది మేము పిక్ అండ్ చూజ్లో ఉన్నాం.
చాలా మంది టచ్లో ఉన్నారు ఇంకా.
మేము మాకు సమాజానికి, తెలంగాణకు అవసరమైన వాళ్ళను మాత్రమే తీసుకుంటున్నాం తప్ప అవినీతి మరకలు అంటించుకొని ప్రజలపైన దౌర్జన్యాలు చేసి రాక్షసులుగా ప్రవర్తించిన అధికార మదంతో ఈ 10 సంవత్సరాలు ఉన్న ఎటువంటి నాయకులను కూడా మేము తీసుకోదలుచుకోలేదు. ప్రతి ఒక్కరు కూడా మా అధిష్టానంతో టచ్లు ఉన్నారు, మా జిల్లా నాయకత్వంతో టచ్లు ఉన్నారు, మా డిసిసి ప్రెసిడెంట్లతో టచ్లు ఉన్నారు. కానీ నిర్ణయం తీసుకునేది మాత్రం మా సూచనలు, మా డిసిసి ప్రెసిడెంట్, మా అందరి నాయకుల సూచనల సహకారంతో రాష్ట్ర హైకమాండ్ నిర్ణయం తీసుకొని ఇక్కడ సెంట్రల్ హైకమాండ్కు వర్తమానం పంపిస్తే ఆ చేరిక ప్రక్రియ కొనసాగుతుంది.